మిత్రులందరికీ నమస్తే. నేను satyavathi Kakumanu. మానవ సేవే మాధవ సేవ ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో మనం చేపట్టినటువంటి ఈ వరద బాధితుల సహాయ నిధి వివరాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాము. చివరి వరకు చక్కగా చూడండి. వీరంతా కూడా మా గ్రామ పెద్దలు అన్నమాట. వీరందరి సమిష్టి సహకారంతో మేము చాలా మంచి కార్యక్రమాలు దాదాపు 2000కి ముందు నుంచే చేస్తూ వచ్చాం. 1997 నుంచే వారే ఇప్పటికీ కూడా మాకు వెన్నుదన్నుగా ఉంటూ మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నటువంటి మా సోదరులు అన్నమాట. వారికి మనం హరికీర్తన బృందాల నుంచి విరాళాలుగా సేకరించినటువంటి 1,00,000 రూపాయల అమౌంట్ని మరి మా మహిళా మండలి బిల్డింగ్లో మా మెంబర్స్ అందరి మధ్య చక్కగా ఇవ్వటం జరిగింది. వాటితో వారు చక్కగా మరి ఎమ్మెల్యే గారి సలహా సహాయ సహకారాల నేపథ్యంలో మొత్తం నియోజకవర్గ స్థాయిలో సహాయాన్ని వరద బాధితులకు అందిస్తారట. అందుకని వారికి మేము ఈ నగదును అప్పచెప్పడం జరిగిందనమాట. ఇకపోతే ఇంకొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏం చేపట్టామంటే, వరద బాధితులంటే అందరూ మధ్యతరగతి వాళ్ళు, పెద్ద గొప్పవారే ఉండరు కదా. పూర్తి స్థాయిలో చిన్న చిన్న కాలనీల్లో ఉండే వాళ్ళకైతే కంప్లీట్గా కొట్టుకుపోయినాయి, వాళ్ళకి బట్టలు చాలా అవసరమని మనం కాకపోతే మరీ కొత్తవి కాదు, కంప్లీట్గా పెట్టెల్లో ఉన్నటువంటి బట్టల్ని ఇవ్వమని అడిగామన్నమాట. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని చూసినటువంటి ప్రతి ఒక్కరు పూర్తిగా స్పందించారు, చక్కగా తీసుకొచ్చారు. మీరు ఫస్ట్లో చూసిన జీపులో ఇప్పుడు చూస్తున్నారు కదా, వీరైతే మొట్టమొదట కాకుమాను గ్రామము చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా మేము పంపిస్తాం పంపిస్తామన్నారు. ఇది వచ్చి మా కాకుమాను హై స్కూల్లో ఉన్నటువంటి మా హెచ్ఎం గారు, అలాగే రాణి గారు, బర్తిపూడి నుంచి వచ్చినటువంటి సత్యనారాయణ గారు, వీళ్ళందరూ ఆ బట్టలు అక్కడ కూడా ఉండయి అంటే తీసుకురావడానికి వెళ్ళామన్నమాట. వీరు బర్తిపూడి నుంచి ఆటో వేసుకొచ్చేసరికి అదే సమయంలో హెచ్ఎం గారి చేతుల మీదుగా మరి మా నాగేశ్వరరావు మాస్టర్ గారు కూడా 5,000 రూపాయలు విరాళం కూడా ఇచ్చారు. అది కూడా ఒక చిన్న వీడియో ఉండటంతో దీంట్లో సెట్ చేశాను అనమాట. ఎప్పుడు కూడా చేసిన మేలుని మర్చిపోకూడదు, దాన్ని ఎప్పుడు కూడా మననం చేసుకుంటూ ఉంటే రుణశేషం ఉండదట. అందుచేత అందుకే నేను ఎప్పుడూ కూడా ప్రతిదీ వివరంగా చెప్తూ ఉంటాను. ఇక అక్కడి నుంచి కూడా బట్టలన్నీ తెచ్చిన తర్వాత దాదాపు 3 రోజులు సేకరణ చేసామండి. మేము ఇంత కూడా ఇబ్బంది పడకుండా మన గ్రూప్ మెసేజ్ తోటి ఎవరికి వాళ్ళు తెచ్చిచ్చారన్నమాట. మన కాకుమాను ఒక్కటే కాదు, కాకుమాన్లో వాళ్ళన్నా కొంచెం లేట్ చేశారేమో కానీ ఇక చుట్టుపక్కల గ్రామాలు అయితే కాకుమాను నుంచి కొండపాటూరు, బీకేపాలెం, బోడిపాలెం, అన్నపర్తి, అన్నారం, తిక్కరాజుపాలెం, బోడాడ, ఎక్కడండి ఊళ్ళన్నీ కూడా పెదనందిపాడు మండలంలో ఆ చివర ఉంటాయి అన్నమాట. మరి వాళ్ళందరి అసలు సహకారం అనేది మరువలేనిది. ఇంకా బోడాడ, పొన్నూరు, మరి బత్తిపూడి, పొన్నూరుకి బాపట్లకి మధ్యలో ఉంటుందన్నమాట బత్తిపూడి. అలాగే మరి కాకుమానులో హై స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అందరూ కూడా తెచ్చారు. ఈ విధంగా బట్టలు ఒక్కటే కాదు, స్టీల్ సామాన్ అనమాట. ఆ వీడియో విడిగా పెట్టాలి, ఎందుకంటే నిలువుగా తీశారనమాట మా వాళ్ళు. అసలు అదొక బట్టలే ఒక చక్కటి వరవడితోటి మంచి డ్రెస్సులు, మంచి ప్యాంట్ షర్ట్లు, అలాగే చీరలు అన్నీ కూడా చక్కగా వాళ్ళు దాచిపెట్టుకోవడానికి కూడా అనువుగా ఉండే విధానంలో మంచి బట్టలు అవి వచ్చినాయండి. ఇవే అనుకుంటే స్టీల్ సామాన్ అయితే ఒక కార్ఖానా లాగా అయిందనమాట. నేనైతే అదే గుర్తొచ్చింది నాకు. ఆ స్టీల్ సామాన్ వీడియో కూడా ఇంకొకటి పెడతాను. ఇవన్నీ వచ్చిన తర్వాత మేము 4 రోజులకి మొన్న అప్పుడు మిగతా మా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి మా మిత్రులు వచ్చారు. ఉదయం 10 గంటల నుంచి ఆ రోజైతే సాయంత్రం 6 అయిందనమాట ఇళ్ళకి వెళ్ళేసరికి. సరే సగం పెట్టి ఎందుకు లేనేసి బట్టల వరకు క్లియర్ చేసేసామన్నమాట. అన్నిటినీ ఏరుతూ ఏదన్నా ఒకటి ఎరా కొంచెం మరీ ఏదన్నా అంటే కొంచెం బాగాలేకపోయినా కూడా ఉంచలేదండి, కంప్లీట్గా తీసేసాము. మిగతా అన్నీ కూడా చాలా బాగా ఉన్నటువంటి బట్టలన్నింటినీ, చీరలకి చీరలు, ప్యాంట్ షర్ట్లు ప్యాంట్ షర్ట్లు, అలాగే పిల్లలవి పంజాబ్ డ్రెస్సులు వేటికి వాటికే ఆ గోతాలట్లో పెట్టి శుభ్రంగా బాగా ఒత్తిపెట్టి కుట్టామన్నమాట. కుట్టేసి పైన పేర్లు రాసేసాం, ఎందుకంటే రేపు అక్కడ పంచేటప్పుడైనా వాళ్ళకి వివరంగా ఉంటుందనేసి. ఇది ఈ వీడియో వివరం. మరి ఈ వీడియోలో బట్టలకు సంబంధించినటువంటి వివరం అంతా తెలియచేశాను కదా. మరి మా పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ ఈ వీడియో అయిపోతూ ఉంది. సామాన్లకు సంబంధించింది ఇంకొకటి పెడతాను. అయితే వీటన్నిటిని కూడా కలిపి మరలా ఆ బాధితులకు అందించేటటువంటి పనే అసలు ముఖ్యమైన పని. ఎందుకంటే ఇక్కడ ఎంత శ్రమ చేసినా కానీ మన ఇళ్లల్లో మనం ఉండి చేసాము, కానీ అక్కడ ఆపదలో ఉన్న వారికి అందించడమే ముందున్నటువంటి లక్ష్యం కాబట్టి ఆ వీడియో తర్వాత పెడతాను.